కాంగ్రెస్ పార్టీలో అనవసరంగా చేరిన కాంగ్రెస్ MLA లందరూ బేవర్స్ గాలే. ఒక్కడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండరు. దందాలు, సెటిల్మెంట్లు మాత్రమే చేసుకుంటారు. కానీ ప్రజలకు వాళ్లకు సంబంధమే ఉండదు. Advocate Sharath.
First of all Telangana ప్రజలకి మీ ఛానల్ ద్వారా ఒకసారి I'm tendering my apology.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఎన్నో ఆశలతోని ఒక అంటే జనరల్ గా వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తినైనా కొంత కాంప్రమైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో మల్లికార్జున్ ఖర్గే నేతృత్వంలో చేరినాను సార్.
ఉమ్, ఉమ్. ఎప్పుడు, ఏ రోజు చేరారు మీరు?
నేను అక్కడ ఢిల్లీలో చేరినాను కాంగ్రెస్ పార్టీలో
ఎప్పుడు అంటే ఎలక్షన్కి ఎన్ని నెలల ముందుగా?
సార్. నేను ఫిబ్రవరిలోనే చేరినాను, మార్చిలో సారీ.
ఓకే. సో ఇప్పుడు క్షమాపణ ఎందుకు? కాంగ్రెస్ లో చేరి కాంగ్రెస్ కోటేమన్నందుకు క్షమాపణ చెప్తున్నారా, అంతేనా?
Yes, exactly. ఒక ఎలిజిబుల్ పర్సన్ కి రుణమాఫీ జరగలేదు. వాడు ఎవరికి గ్రీవెన్స్ చెప్పుకోవాలా? ఎమ్మెల్యేలకైతే చెప్పుకునే ఆస్కారమే లేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఆంధ్ర కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా దళారీలు, కాంట్రాక్టర్లు, గుత్తేదారులు. వాళ్ళకి అసలు ప్రజలతో సంబంధమే లేని అంత బేవార్స్ కాదు.
ఉమ్,
First point. రెండోది, ప్రజలకు అందుబాటులో ఎవడూ లేడు. రెండు విన్నారా?
ఉమ్,
ఇప్పుడు ఆ మెకానిజం ఎక్కడ? రిడ్రసల్ మెకానిజం ఎక్కడ? తర్వాత రైతు బంధు అనేటువంటి దాన్ని పెట్టుబడి సహాయం గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఎందుకంటే I have always appreciated KCR for inventing the procedure called Rythu Bandhu.
ఉమ్.
పెట్టుబడి సాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల నుంచి వచ్చిన మనకు తెలుసు.